Hi friends, welcome back to our channel. పండుగ కొత్త కారు కొనే వారికి బంపర్ బొనాంజా ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం తెలుసుకోవాల్సిందే. భారీ తగ్గింపు అందుబాటులో ఉంది. పండుగ సీజన్ ప్రారంభమైంది. శివరాత్రి తర్వాత రంజాన్, ఆ పైన ఉగాది, ఇలా వరుస సెలవులు ఉన్నాయి. ఈ క్రమంలో మీరు కొత్తగా కారు కొనే ప్లానింగ్ లో ఉంటే మీకోసం అదిరే ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. భారీ డిస్కౌంట్ సొంతం చేసుకోవచ్చు. ప్రముఖ కార్ల తయారీ కంపెనీల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న CITROEN ఇండియా తన కార్లపై అదిరే డీల్స్ అందుబాటులో ఉంచింది. ఈ నెల చివరి వరకు అంటే ఫిబ్రవరి 28 వరకు ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. CITROEN EC3 కారుపై అయితే 80,000 రూపాయల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందొచ్చు. ఈ కారు ధర 11.99 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే CITROEN బాసాల్ట్ కారుపై కూడా డీల్స్ ఉన్నాయి. ఈ కారుపై 1.70 లక్షల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందొచ్చు. ఈ కారు ధర 8.25 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇంకా CITROEN air cross model పై కూడా ఆఫర్లు పొందొచ్చు. ఈ కారు ధర 8.49 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ కారుపై కూడా 1,70,000 వరకు తగ్గింపు సొంతం చేసుకోవచ్చు. అలాగే CITROEN C3 కారుపై అయితే 1,00,000 రూపాయల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందొచ్చు. ఈ కారు ధర 6.16 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. కాగా ఈ కారు ఆఫర్లు అనేవి ఎక్స్చేంజ్ ఆఫర్, ఎక్స్చేంజ్ బోనస్, అదనపు తగ్గింపు, యాక్సెసరీస్ వంటి పలు రకాలుగా ఉండొచ్చు. అంతేకాకుండా కారు ఆఫర్లు అనేవి ప్రాంతం, డీలర్షిప్ ఆధారంగా మీరు ఎంచుకునే కారు మోడల్ ఆధారంగా కూడా మారచ్చు. అందుకే దగ్గరలోని షోరూమ్ వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. అంతేకాకుండా కంపెనీ ఆకర్షణీయ ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా అందుబాటులో ఉంచింది. ఏకంగా 100% వరకు ఫైనాన్స్ పొందొచ్చు. ఇంకా వివిధ రకాల ఈఎంఐ చెల్లింపు ఆప్షన్లు కూడా ఉన్నాయి. మీకు నచ్చిన దాన్ని ఎంచుకోవచ్చు.